15 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక కుర్రాడు ప్రతిరోజు తన ఇంట్లో తన పనులు అన్నీ చేసుకుంటూ కూర్చున్నాడు. వాళ్ళ నాన్న ప్రతి చిన్నదానికి వచ్చి ఆ పిల్లవాడిని గరుచుకునేవాడు, ఏదైనా చేసినా కానీ అరిచేవాడు. చదువుకుంటే ఎప్పుడు చదివేనా, బయటికి పోయి ఆడుకోమంటాడు. బయటికి పోయి ఆడుకుంటే ఎప్పుడు ఆటలేనా అని చెప్పేసి, ఒకవేళ మొబైల్ చూస్తే, ఎక్కువసేపు మొబైల్ చూస్తే, లేదా ఏది చేసినా కానీ వాళ్ళ నాన్నకు ప్రాబ్లం ఉండేది, కొట్టేవాడు, తిట్టేవాడు. ఈ పిల్లాడికి వాళ్ళ నాన్న చేత ఇసుగొచ్చేసి ఆ పిల్లాడు వాళ్ళ ఫ్రెండ్తో చెప్పాడు, అరే చాలా ఇబ్బందికరంగా ఉందిరా, మా నాన్న ఇట్లా చేస్తున్నాడు అట్లా చేస్తున్నాడు అని చెప్పేసరికి వాళ్ళ ఫ్రెండ్ ఏమనంటే, అరే తండ్రే కదరా, కొంచెం ఓపిక గడ్డి ఉండి జాగ్రత్తగా ఉండని చెప్పాడు. అయితే ఈ పిల్లవాడు తనకి ఇంకా విసుగు వచ్చేసి వీళ్ళ నాన్న ఇంకా ఇట్లనే చేస్తున్నాడు అని చెప్పేసి ఒకరోజు ఏం చేశాడంటే, ఇంటి పైన ఆటో పైన కూర్చొని పెద్ద బండరాయి తీసుకొని వాళ్ళ నాన్న ఇంట్లోకి వస్తానే బండ తలకాయ మీదేసి తల బద్దలు కొట్టాలని చెప్పేసి వాళ్ళ నాన్న చంపేయాలని డిసైడ్ చేసుకున్నాడు. ఆ రోజు వాళ్ళ నాన్న హడావిడిని వచ్చేసి పక్కనే కుర్చీలో కూర్చున్నాడు. ఇక ఈ పిల్లాడు రాయి వెయ్యాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు అక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఇలా ఫ్రెండ్ వచ్చాడు. ఈ పిల్లోడి ఫ్రెండ్ వచ్చి వాళ్ళ నాన్న ఆ ఫ్రెండ్తో మాట్లాడుతున్నాడు. అన్ని విషయాలు వీళ్ళ ఫ్రెండ్ చెప్తున్నాడు, అంకుల్ ఇట్లా ఇట్లా బాధపడుతున్నాడు మీ పిల్లోడు, ఇట్లా బాధపడుతున్నాడు అట్లా బాధపడుతున్నప్పుడు ఆ తండ్రి ఏమన్నాడంటే, నానా నా కొడుకు అంటే నాకు చాలా ఇష్టము, వాడిని నేను అరసడానికి తిట్టడానికి కారణం ఏంటంటే వాడు యాడ తప్పిపోయి బాధపడతాడనే నా బాధ, అందుకోసం నేను ఇట్లా జదిస్తున్నాను. ఈరోజు చూడు వాని కోసం నేను కొత్త మొబైల్ తీసుకొచ్చినప్పుడు ఆ పైన నిలబడి ఉన్న కొడుకు కన్నీరు గార్చి, అబ్బా మా నాన్న నా కోసమే కదా అని చెప్పేసి ఆ బండరాయి ఆడ పక్కన పెట్టి కిందికి వచ్చి వాళ్ళ నాన్న కాళ్ళకు దండాలు పెట్టి హత్తుకొని ఏడ్చాడు. చూడండి, కొంతమంది పిల్లలకు తల్లిదండ్రుల ప్రేమ అర్థం కాదు, అది ఒక వయసు వచ్చిన తర్వాత మాత్రమే అర్థం చేసుకుంటారు. ఎవరైతే తల్లిదండ్రుల ప్రేమ అర్థం చేసుకొని వారి ప్రకారం నడుచుకుంటారో వారి జీవితాలు ఎప్పుడు కూడా నాశనం కావు.